ఆదోని బాగుపడే వేగముందా లేదా, ముందు జీవితంలో మంచిగా ఉందా లేదా, కష్టాలు తెగతాయలేవా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు.
అన్ని మతాలకు అన్ని కులాలకు.
నమస్తే సార్.
మీ చిలక ఏం చెప్తుంది విందామా?
Okay sir.
అమ్మా,
ఏం పేరు సార్?
నా పేరా పార్థసారథి. ఆదోని భవిష్యత్తు చెప్పండి ఫస్ట్. నా భవిష్యత్తు కాదు, ఆదోని భవిష్యత్తు కావాలి. రమ్మను చిలకనే.
దా మంజు.
ఆదోనికి బాగుపడే అవకాశం ఉంది.
ఆదోని బాగుపడే ఏగముందా లేదా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది పెడుతున్నారు దా సారు. ఇస్తాడుదా, పెడతాడుగా, కరెక్ట్ ఇస్తాడుదా. చూడు మంజు,
రమ్మ, అది మంజూరా, రా మంజూరా.
చూడు. ఆదోని బాగుపడే వేగముందా లేదా, ముందు జీవితంలో మంచిగా ఉందా లేదా, కష్టాలు తెగతాయలేవా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు. జీవితంలో ఎలా ఉందో. మంచిగా ఉన్నది సారు. పంచమికి గాంధాళం భీమరాయ స్వామి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దస్తగిరి స్వామి దరగ వచ్చినారు, ప్రభుదేవుడు వచ్చినారు. కష్టాలు వెనకైపోతున్నాయి. ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు. ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు. అనుకున్నది కోరికలు మంచిగా జరిగేట్టు ఉండే. ఆదోని బాగుపడే ఛాన్స్ ఉండదు. కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటి నుంచి మాత్రం మంచిగా జరుగుతుంది, చెడ్డగా జరగదు, ఏం భయపడే అవసరం లేదు. ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆదోనికి. భగవంతుని సహాయం ద్వారా ఎక్కడ పోయినా భగవంతుడే మీకు దీపున మోపున కాపాడతాడు.
కానీ నాకు సంతోషం అనిపించింది ఏంటంటే, దాంట్లో రాలేదు కదా, దీంట్లో అన్ని మతాలు వచ్చినాయి. ఆంజనేయ స్వామిది వచ్చినాడు కదా, ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది, అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది. నిజంగా మన ఇక్కడ ఒక పార్థసారథి వచ్చినాడు.
పార్థసారథి వచ్చినాడు సార్ అక్కడ.
పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా, పార్థసారథి కూడా వచ్చినాడు.
అవును సార్.
అన్నీ కలిపిన ఆదోని.
అదే
అంటే నా ఉద్దేశం ఏంటంటే అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మన మంజు చిలక చెప్తా ఉంది.
క్వశ్చన్.
అంతేనా?
అవు సార్.
బాగా చెప్పిందయ్యా మీ మంజు చిలక, బ్రహ్మాండంగా చెప్పింది.
ఓకే సార్. Okay sir.
Right, thank you Manju.